చేరుతుంది క్రియాపదం. ఓం నిజ సంలాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యై నమః. ఒకసారి అమ్మవారు లలితాదేవి సభ చేసింది. ఆ సభలో సంగీతపు కచేరీ చెయ్యమని, పాటలు పాడమని, చక్కగా గానం వినిపించమని సరస్వతీదేవిని పిలిచింది. సరస్వతీదేవి చక్కగా పాడుతూ, పాడేటప్పుడు మరి వీణ వాయించాలి కదా, వీణ వాయించుకుంటూ అమ్మవారికి పాటలు వినిపించింది. అసలు అమ్మవారు అక్కడ వాయిస్తున్నది ఎవరు వీణ? సాక్షాత్తు బ్రహ్మపత్ని సరస్వతి, వాగ్దేవి సరస్వతి. ఆవిడ చేతిలో ఉన్న వీణ కచ్చపి. ఈ కచ్చపిని సరస్వతి వాయిస్తూ ఉంటే ఎంత మాధుర్యం అండి. ఈ సృష్టిలో, ఈ చరాచర జగత్తులో మరొక ప్రాణి ఎవడు అమ్మవారు వీణ వాయించినట్టుగా వాయించలేడు. ఎందుకంటే అసలు సంగీతానికే మూలం సరస్వతి కనుక. ఆ తల్లి ఇంత అందంగా వీణ వాయించింది. వీణ వాయించాక లలితాదేవి సంతోషపడిపోయి, ఆహా సరస్వతి ఎంత బాగా వాయించావమ్మా వీణ అందిట. ఇంతే క్లుప్తంగా మాట్లాడింది. నీ వీణానాదం బాగున్నది అని పొగిడింది. అలా మాట్లాడిన మాటలు సల్లాపాలు అంటారు. ఆ తల్లి యొక్క అందమైన ఆ మాటలు వినగానే సరస్వతి ఇంక నే వీణ వాయించనమ్మా అంది. అదేమమ్మా అంటే, నేను ఇన్ని గంటల సేపు వీణ వాయించాను, ఈ వీణానాదం చాలా బాగుంటుంది కాదన్నాను, కానీ నువ్వు రెండు ముక్కలు బాగుంది అన్నవే, ఆ ముక్కలలో నుంచి వచ్చిన మాధుర్యం, నీ మాటలలో ఉన్న మాధుర్యం నా వీణానాదం కంటే బాగుంది, నా వీణానాదాన్ని తొక్కేసింది అందిట. అది ఈ నామానికి అర్థం. నిజ సంలాప మాధుర్య, తన చక్కని మాటలు సల్లాపముల నుంచి వచ్చిన మాధుర్యముతో వినిర్భర్సిత కచ్చపి, కచ్చపీనాదమును కూడా తక్కువ చేసిందనమాట. సరస్వతీ వీణానాదమును కూడా కించపరిచేంత మధురత్వం ఆ తల్లి మాటల్లో ఉందంటే ఆ తల్లి ఎంత బాగా మాట్లాడిందో ఆలోచించండి. అది అమ్మవారి కంఠస్వరం అంటే. ఆ నామం మనం ఎందుకు చేయాలి? తరచుగా కొంతమందికి ఈ రొంపలు పట్టి దగ్గులు వచ్చి గొంతుకు పూడుకుపోయి గొంతు పైకి లేవదు. పాడదాం అనుకుని ఒక శృతిలో మొదలెట్టి మరో శృతిలో కడతాడు. హై పిచ్చిలోకి వెళ్ళిందంటే చచ్చాడు అవతల వాడు విన్నవాడికి. ఆ కంఠం వింటే అసహ్యంగా ఉంటుంది. కంఠము పూడుకుపోయినా, బొంగురు పోయినా, మాధుర్యం లేకపోయినా అటువంటి వాళ్ళు కంఠమాధుర్యాన్ని పెంచుకోవడానికి ఈ నామాన్ని చేయండి. ముఖ్యంగా గాయకులు, సినిమా పాటలు పాడేవాళ్ళు, వేదికల మీద పాడేవాళ్ళు, లేదా ఉపన్యాసంతో ప్రజల్ని మెప్పించాలనుకున్నటువంటి వాళ్ళు, అదే వాళ్ళకి కంఠమే ప్రధానం కనుక, కంఠమే ఆయుధం కనుక, కంఠమే వాళ్ళకి అసలు భోజనం కనుక, ఉద్యోగం కనుక ఈ కంఠమాధుర్యాన్ని పెంపొందించుకోవడానికి ఈ మంత్రం జపం చేసుకోండి. మీరు ప్రతి ఆదివారం నాడు ఉదయం పూట లేచి కంఠం మీద చెయ్యి పెట్టుకుని ఒక్కసారి ఇలా నిమురుకుని ఆ తరువాత అమ్మవారిని పువ్వులతో పూజిస్తూ ఓం నిజ సంలాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యే నమః, ఓం నిజ సంలాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యే నమః అనే మంత్రాన్ని వెయ్యి సార్లు జపం చేయండి. ఇలా నలభై ఆదివారాలు కనుక భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే మహామధుర కంఠం వచ్చేస్తుంది మీకు. మీ గానమాధుర్యానికి ప్రజలంతా పరవశించిపోతారు. కచేరీలకు వెళ్లే ముందు కానీ పాటలు పాడే ముందు కానీ గొంతు ఇబ్బంది పెడుతూ ఉంటే, గొంతంతా బొంగురు పోతే అప్పుడు వెంటనే కంఠం మీద చేయి పెట్టుకుని అమ్మవారిని ధ్యానం చేసుకుని ఈ మంత్రాన్ని యథాశక్తి జపం చేసుకోండి. ఓం నిజ సమలాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్య నమః అనుకుని జపం చేసుకుని వెళ్ళి పాడేయండి. వేదిక మీద ఉపన్యాసం చెప్పండి, గొంతు బొంగురు పోదు, హాయిగా పనిచేస్తుంది. ఏదైనా బాధ ఉంటే మళ్ళీ తర్వాత అయిపోయాక వస్తుంది తప్ప వేదిక మీద ఉన్నప్పుడు మీకు ఇబ్బంది కలిగించదు. కాబట్టి ఎప్పటికప్పుడు వేదికల మీద విజృంభించి పాడడానికి, ఉపన్యాసం చెప్పడానికి, గొంతులో ఉన్నటువంటి మాధుర్యాన్ని పెంచుకోవడానికి, ఈ బొంగురు పోయినటువంటి లక్షణాలను తొలగించుకోవడానికి ఈ అద్భుత మంత్రాన్ని అనుష్ఠానం చెయ్యండి. ఓం నిజ సంలాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యై నమః అనుకుని పాడండి, అనుకుని మాట్లాడండి, మీ కంఠంలో అద్భుతమైన మాధుర్యం వస్తుంది. ఓం నిజ సంలాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యై.